హాయ్ అండి అందరికీ వైష్ణవ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అసలు వైష్ణవ శ్రీకృష్ణ జన్మాష్టమి సెప్టెంబర్ పదిహేనున జరపటానికి కారణం శ్రీకృష్ణుని జన్మదినాన్ని సూచించే భాద్రపద మాసంలోని కృష్ణపక్ష అష్టమి తిథి, అలాగే ఆయన జన్మ నక్షత్రం రోహిణీ కలయికపై ఆధారపడి ఉంటుంది. ఈ సంవత్సరము ఈ పండుగను సెప్టెంబర్ పదిహేనున జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఇది హిందూ క్యాలెండర్ ప్రకారము కృష్ణుడి పుట్టినరోజు. వివరంలోకి వెళ్ళగా ఇది విష్ణువు ఎనిమిదో అవతారమైన శ్రీకృష్ణుని పుట్టినరోజు జరుపుకునే పండుగ. హిందూ క్యాలెండర్ ప్రకారము కృష్ణుడు మధురలో భాద్రపద మాసంలో కృష్ణపక్షంలోని అష్టమి రోజున రోహిణీ నక్షత్రంలో జన్మించాడు. ఈ తిథి మరియు నక్షత్రం సాధారణంగా గ్రెగోరియన్ క్యాలెండర్లో ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలల్లో వస్తాయి. కాబట్టి ప్రతి సంవత్సరము తేదీ మారుతుంది. వైష్ణవ సాంప్రదాయం ప్రకారము సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదున కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటున్నారు. ఇది వైష్ణవ కృష్ణాష్టమిని సూచిస్తుంది. భారతదేశము మరియు ప్రపంచవ్యాప్తంగా అత్యంత అత్యంత వైభవంగా జరుపుకునే హిందూ పండుగల్లో ఒకటి. రోజు శ్రీనివాసంలో మేమైతే ఈరోజు కృష్ణాష్టమి జరుపుకున్నాం, చాలా సింపుల్గా పాల ప్రసాదాలతో. కృష్ణం వందే జగద్గురుం. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.